జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, పుష్యమాసము, శనివారం. తేదీ 13వ తారీఖు 1 నెల 2024 సంవత్సరము. సూర్యోదయం ఉదయం 6:50, సూర్యాస్తమం సాయంత్రం 5:52. తిథి సూర్యోదయ కాల తిథి విధియ ఈరోజు 11:12 AM వరకు, తదుపరి తదియ. నక్షత్రం శ్రవణ నక్షత్రం ఈరోజు 12:50 PM వరకు, తదుపరి ధనిష్ట నక్షత్రం. చంద్రరాశి మకర రాశి. వర్జము ఈరోజు 4:26 PM నుండి 5:52 PM వరకు. దుర్ముహూర్తము 6:50 AM నుండి 7:30 AM వరకు, మరియు 7:30 AM నుండి 8:19 AM వరకు. రాహుకాలం 9:36 AM నుండి 10:59 AM వరకు. అమృత గడియలు లేవు. యోగము వజ్రయోగం ఈరోజు 10:13 AM వరకు, తదుపరి సిద్ధి యోగం. కరణం బాలవకరణం ఈరోజు 12:49 AM వరకు, తదుపరి కౌలవకరణం. నక్షత్రం పాదాల వారీగా శ్రవణ నక్షత్రం రెండవ పాదం ఈరోజు 2:05 AM వరకు, శ్రవణ నక్షత్రం మూడవ పాదం ఈరోజు 7:20 AM వరకు, శ్రవణ నక్షత్రం నాలుగో పాదం ఈరోజు 12:50 PM వరకు, ధనిష్ట ఒకటో పాదం ఈరోజు 6:13 PM వరకు. సూర్యరాశి ధనుసు రాశి. అశుభ సమయంలో గుళిక కాలము 6:50 AM నుండి 8:13 AM వరకు. తర్వాత యమగంట కాలము 1:44 PM నుండి 3:07 PM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు, అందులో చంద్రోదయం 8:29 AM, చంద్రాస్తమం 8 గంటల PM. దిన ప్రమాణం 11 గంటల 1 నిమిషం. ఇప్పుడు దిన ప్రమాణం అనేది రోజువారీ పెరుగుతుంటుంది, రాత్రి ప్రమాణం తగ్గుతుంది. అభిజిత్ సమయం 12:21 PM, రాత్రి ప్రమాణం 12:57. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం పాతాళము అశుభము, హోమావతి సూర్య శివవాసం గౌరీ సమేతం కుటుంబ సౌఖ్యము. అదేవిధంగా ప్రయాణాలకు దిశశూల తూర్పు దిశ. శనివారం తూర్పు దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే అల్లము లేదా ఉసిరిని నువ్వులు నోట్లో వేసుకుని బయలుదేరాలి. అదేవిధంగా తారాబలం చంద్రబలం చూద్దాము. 12:50 PM వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం రోహిణి హస్త శ్రవణం వారికి జన్మతార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమిత్ర తార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి నైదన తార మంచిది కాదు. పుష్యం ఉత్తరభద్ర వారికి సాధన తార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్తార మంచిది కాదు. అశ్విని మక మూల వారికి క్షేమతార మంచిది. మరి భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి విపత్తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపత్తార మంచిది. తర్వాత 12:50 PM తర్వాత ఉన్నటువంటి తారాబలం మృగశిర చిత్త ధనిష్ట వారికి జన్మతార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి పరమిత్రతార కనుక చాలా మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి మిత్రతార కనుక మంచిది. పుష్యమ ఉత్తరభద్ర వారికి నైదన తార కనుక మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సాధన తార మంచిది. అశ్విని మకముల వారికి మాత్రం ప్రత్యక్తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి క్షేమతార మంచిది.
కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార మంచిది కాదు. రోహిణి హస్త శ్రవణం వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాశులు మేష, వృషభ, మిథున, మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, మకర మరియు మీనరాశుల వారు చంద్రబలం ఉంది. మిథున రాశి వారికి మాత్రం అష్టమ చంద్రుడు, తులరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు వృషభ, సింహం మరియు కన్యరాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు, ఆభరణలు ధరించడం మంచిది కాదు. నూతనంగా వాహనములు కొన్నప్పుడు మొదటిసారి నడపకూడదు. నూతన గృహప్రవేశం పనికిరాదు. దూర ప్రయాణము చేయుటకు, దూర ప్రయాణం మొట్టమొదటిసారిగా దూర ప్రయాణం అంటే రోజువారీ ప్రయాణాలు కాకుండా దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు వెళ్లకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే మాత్రం తప్పకుండా భోజనం చేసి బయలుదేరండి. ఇలా ప్రతినిత్యం మనం అందించేటువంటి తిథివార నక్షత్ర యోగకరణాలు అనేటువంటి పంచాంగం అందిస్తున్నాము కనుక తప్పకుండా మన Datta Shakti Peetani సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదత్త, జై కాళ.